మీరు బీజేపీ మనిషిగా మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకంటే బీజేపీ కూడా అక్కడ చేయి కలిపింది కదా, దాని బలం ఎంతవరకు కూటమి విజయానికి అదేం మీకు కనిపించట్లేదా?
అదే అదే అవును, అదే అంటాను సార్. ఇది రెండు ఇది
అంటే బీజేపీ రావడం వల్ల దానికి ప్లస్ పాయింట్ ప్లస్ అయింది,
ఎప్పుడైనా సరే ఒకళ్ళు ఉండడం, ముగ్గురు ఉండడం డెఫినెట్గా బలం వేరు.
ఆ బలం వేరేగా ఉంటుంది.
అది నిజమేగా.
అది నిజమే.
అది మామూలుగా చిన్న ముష్టి కొట్టుకోడే పొజిషన్ దగ్గర నుంచి మీరు తీసుకున్నా కూడా ఒకరిని ముగ్గురు ఈజీగా ఓవర్ పవర్ చేసేయచ్చు.
అవును అవును
ఇంకా చాలా స్ట్రాంగ్ అవుతుంది హీమ్యాన్ అవుతాయి తప్ప.
అవును
సో ఏ హీమ్యాన్ అయినా కూడా he is not individual there. Again he should also be dependent with the voter.
అవును,
నేను స్ట్రాంగే అనుకుంటే కాదుగా, ఓటర్ కూడా ఒప్పుకోవాలి కాదు.
ఒప్పుకోవాలి.
అది ఇవాళ పదమూడుకి తెలుస్తుంది, వేసిన తర్వాత కొంచెం వస్తుంది, నాలుగు తెలుస్తుంది. కానీ డెఫినెట్లీ చేంజ్ అయితే ఉండాలి.
ఓకే,
ఒక చేంజ్ అయితే డెఫినెట్గా మీరు తమిళనాడు తీసుకోండి, ఒక చేంజ్ జరుగుతూనే ఉంటుంది. వీళ్ళు వస్తే వాళ్ళు రారు, వాళ్ళు వస్తే వీళ్ళు, ఒక ఐదు వీళ్ళు చేస్తే వాళ్ళు వస్తారు. ఎందుకంటే అది రన్నింగ్ గవర్నమెంట్ మీద ఉండే ఒక చిన్న
అవును అవును, ఆ వ్యతిరేకత ఉంటుంది కదా ఇప్పుడు.
ప్రాబ్లం, అది ఓటర్కి ప్రాబ్లం ఉంది, అది వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేకత వల్ల నెక్స్ట్ ఇమీడియట్గా డిఎంకి వస్తే ఏడిఎంకే, ఏడిఎంకి వస్తే మళ్ళీ డిఎంకే, డిఎం అలా అలాగే ఫ్లక్చుయేట్.
ఆ రెండే ఉండే అక్కడ, డిఎంకే కానీ ఏడిఎంకే కానీ అంతే.
అలా నువ్వు నువ్వు కర్ణాటక వచ్చేసరికి ఏదో కాంగ్రెస్ ఉండింది మొన్నటి వరకు, బీజేపీ ఎప్పుడైతే పుంజుకుందో బీజేపీ అటు ఇటు అటు ఇటు కొట్టుకుంటూ ఉంటుంది అక్కడ కూడా.
అవును, కాంగ్రెస్ కానీ బీజేపీ
బీజేపీ ఇంకో థర్డ్ పార్టీ అంత స్ట్రాంగ్గా లేదు అక్కడ. ఇక్కడికి వచ్చేసరికి సేమ్ థింగ్ హ్యాపెన్. టోటల్గానే మన సౌత్లో బీజేపీ కొంచెం తక్కువే, ఇప్పుడే కదా అవేర్నెస్ స్టార్ట్ అవుతా ఉంది. అసలు తమిళనాడులో బీజేపీ అనే వర్డ్ వినిపిస్తుంది ఈ ఫస్ట్ ఎలక్షన్స్.
అదర్స్లోనే ఉంటారు. ఫస్ట్ ఎలక్షన్
నేను ఇన్నేళ్ళుగానే తమిళనాడులో నాకు పుట్టి పెరిగిన ఉన్నాయి కదా, ఫస్ట్ టైం బీజేపీ గురించి కూడా అంటే వస్తుంది లేదు పక్కన పెడితే గుర్తించారు ఉంది.
పక్కన
ఇప్పుడు కర్ణాటకలో గుర్తు కొన్ని ఏరియాలో గుర్తించలేదు ఇంకా బీజేపీని, ఇంకా వాళ్ళకి తెలియదు కూడా. మీకు చిక్బలాపూర్ ఏరియా వైపు వస్తే టెన్ ఇయర్స్ బ్యాక్ మేము వెళ్తే బీజేపీ అంటే తెలియలేదు వాళ్ళకి. బీజేపీని పార్టీ మీరు పెట్టారా అని అడుగుతున్నారు మమ్మల్ని మా బాగేపల్లి కాన్స్టిట్యున్సీలో.
ఓకే,
ఏమో బీజేపీ వాజ్పేయి గారు అంటే అచ్చచ్చ అదా అంటే అంత అవగాహన లేదు. వాళ్ళెవరో వాళ్ళెవరో నార్త్ పార్టీ అన్న ఫీలింగ్, కానీ అదొక ఆల్ ఇండియా పార్టీ అన్నది కొన్ని ఏరియాస్లో, నేషనల్ పార్టీ అన్నది ఇంకా కొన్ని ఏరియాస్లో తెలియదు కూడా తెలియదు కర్ణాటకలోనే.
నేషనల్ పార్టీ అన్నది లేదు.
ఇంకా తమిళనాడులో అయితే ఇంకా ఎంత అసలు ఎంతవరకు వెళ్ళి ఉంటుంది.
But now this is being discussed this time. B J P is also came into vogue.
Yes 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 చదువుకున్న వాళ్ళు వీళ్ళు అందరూ కొంచెం, ఎందుకంటే రెండు పద్ధతులు ఉంటాయి. మన ఇల్లు మన రోడ్లు మన ఇది. ఇప్పుడు మన ఇంటి రోడ్డు రోడ్డు ఉంది, శుభ్రంగా వెళ్తున్నాం వస్తున్నాము. సడన్గా మెట్రో కడుతున్నారు, బ్లాక్ అయిపోతుంది ఒక నాలుగైదేళ్ళు. మనం కష్టపడతాం, మనం బయట తీస్తే డస్ట్ వస్తుంది, బయట కన్స్ట్రక్షన్ బిల్డింగ్ రోడ్ ఉండదు, తవ్వేస్తే కార్ మన కార్ లోపల మన ఇంట్లో పెట్టుకోవడానికి ప్రాబ్లం, రోడ్డు చివరి పెట్టుకుని రావాల్సి వస్తుంది.
అవును,
కరెక్ట్గా ఇవన్నీ మనం చూస్తుంటాం కదా.
ఎగ్జాక్ట్లీ.
కానీ అది అయిన తర్వాత ఆ నాలుగైదేళ్ళు అయిన తర్వాత మెట్రో వచ్చిన తర్వాత ఆ నాలుగైదు ముందు ట్రాఫిక్ ఉండింది, అది ఎందుకంటే అందరూ వెళ్ళిపోతుంటే పైన బ్రిడ్జిల మీద చాలా సుఖంగా ఉంటుంది అక్కడ ఉండే ఏరియా వాళ్ళకి.
అవును.
అమ్మయ్యా ఆ ట్రాఫిక్ తగ్గిపోయిందిరా బాబు అని. కానీ ఆ నాలుగైదులు కష్టపడాలి. ఎప్పుడైనా అంతే, ఏదైనా అంతే, పొలిటికల్ కూడా అంతే. ఫస్ట్ బిగినింగ్లో ఏదైనా సెట్ చేస్తున్నప్పుడు కొంచెం ఒకరికి అలా ఉంటాయి, ఆ వేరియేషన్స్ ఉంటూ ఉంటాయి.
వస్తాయి ఆ ఫ్లక్చుయేషన్స్.
కానీ వన్స్ ఆ సెటిల్ అయిన తర్వాత దాని క్రీమ్ వచ్చిన తర్వాత అందరికీ తెలుస్తుంది what B J P is doing, what Modiji is doing. అందరికీ ఎంతసేపు ఇక్కడెక్కడెక్కడ అంటున్నారు కాదు, ఇవాళ మనం ప్రపంచ స్థాయిలో మనం ఎక్కడున్నాం, ప్రపంచ స్థాయిలో ఇప్పుడు మనం ఇంతకు ముందు మనమే చూసాం, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసేవాళ్ళం, ఎక్కడ ఉంటే అక్కడ వేసేవాళ్ళం.
స్వచ్ఛ భారత్ వచ్చిన తర్వాత అంత మారింది.
ఒక్కసారి స్వచ్ఛ భారత్ మనమే వేయగలుగుతున్నామా? మన నెక్స్ట్ జనరేషన్ అయితే నా కూతురు అయితే వేయదు.
అదే సంబడి is telling అన్న అవేర్నెస్ అయితే వచ్చిందండి.
ఎలా వచ్చింది అసలు వస్తుంది అనుకున్నామా?
అవును
రా. అలాగే డిజిటల్ ట్రాన్సాక్షన్స్ నవ్వుకున్నారు, క్యాష్లెస్ ఇండియా నవ్వుకున్నాం.
అవును, క్యాష్లెస్ ఇండియా.
ఇవాళ మన ముందే మనం పది రూపాయలు పల్లీలు కొన్నా కూడా మనం యూపీ కొడుతున్నాం కదా, టెన్ రూపీస్ కూడా కొడుతున్నాం కదా.
అవును, ఎగ్జాక్ట్.
అది జరుగుతుంది అనుకున్నామా? ఇంపాసిబుల్ అనుకున్నాం, నవ్వుకున్నారు.
ఇప్పుడు ఈ ఈ ఇంపాక్ట్ అంటే మోడీ గారి లీడర్షిప్ తాలూకు ఇంపాక్ట్ ఏపీ మీద ఈసారి ఉంటుంది అనుకుంటున్నారండి?
డెఫినెట్గా వస్తుందండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా తిరుగుతున్నాం మన ఆంధ్ర వాళ్ళం, ఇండియా మొత్తం ఉన్నాం మన ఆంధ్ర వాళ్ళం. చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ఆంధ్రాలో. వాళ్ళందరికీ తెలుసు కదా నిజాలు. అక్కడే స్టక్ అయిపోయిన వాళ్ళకి తల్లిదండ్రులకి ఇప్పుడు ఈ జనరేషన్ ఉండే తల్లిదండ్రులకు తెలిసిపోయి తెలిగిపోయి ఉండొచ్చు. Because of మీకు తెలుసు జనరేషన్స్ మారే ఇప్పుడు.
అవును,
అందరు రైతు బిడ్డ కూడా వచ్చేసి మనకి హ్యాపీగా చదువుకొని కాలేజీలు చదువుకొని యూఎస్లో వెళ్ళిపోయి ఉన్న వాళ్ళకి మనకి చాలా, మన ఫ్యామిలీస్ చాలా మంది ఉన్నారు, మనకు తెలిసిన రిలేషన్స్ ఫ్యామిలీస్లోనే.
యుఎస్ వెళ్ళిపోతున్నాడు కదా చాలా మంది ఉన్నారు. అవును
అంత జనరే ఇప్పుడు జనరేషన్ అది. వాళ్ళ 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 ముందు వాళ్ళందరూ అక్కడే ఉండిపోయారుగా, వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళకి నిజాలు తెలుసు కదా.
అవును,
ఆ నిజాలు తెలిసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వచ్చి చెప్పినప్పుడు మాట వినాల, అది ఆ కాన్సెప్ట్ రావాలి. నువ్వేం చెప్పేది నాకు అనుకోకుండా కొంచెం తల్లిదండ్రులు కూడా పిల్లల మాటలు వింటే చాలా డిఫరెన్స్ వస్తాయి.
బాగా చెప్పారు. అంటే సీనియర్ ఓటింగ్ కూడా యాడ్ అవ్వాలి.
యాడ్ అవ్వాలి.
మరి ఈ పిల్లలు ఎంతవరకు చెప్తారు?
ఈ వాళ్ళ ఫాదర్ మన ఎంత బాగా ఎడ్యుకేట్ చేసి మేము కూడా మర్యాదగా బ్రతుకుతున్నాము, ఎందుకు బ్రతుకుతున్నాము దాని నిజాలు నిజాలు చెప్తే ఆటోమేటిక్గా అవేర్నెస్ వచ్చి పిల్లల కోసం, ఎందుకంటే వాళ్ళ ఏజ్లో అయిపోయి వాళ్ళ పిల్లల కోసం కదా, నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ పిల్లల కోసం కదా, ఎప్పుడైనా ఫ్యూచరే కదా ప్లానింగ్.
అవును, అంతేగా
సో దాన్ని బట్టి ఈసారి ఓటింగ్ జరగాలని నా ఇది.
జరగాలైనా జరుగుతుందనా?
జరుగుతుంది, ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తమిళనాడు ఎందుకు వచ్చింది అంటే అందుకే వచ్చింది.
రైట్.
ఇప్పుడు ఆంధ్రాలో కూడా మనకేదో మనకేదో ఇవి ఇవ్వలేదని బీజేపీ మీద ఒక చిన్న ఇది ఉండింది లాస్ట్ ఎలక్షన్స్ అసలు ఏముంది. బట్ ఈసారి చిన్న ఒక చేంజ్ ఎందుకు వచ్చింది? ఇలాగే ఈ జనరేషన్ అంటే మీకు అర్థమవుతుంది, ఎడ్యుకేటెడ్ జనరేషను అవన్నీ వాళ్ళు వాళ్ళకు తెలిసి వాళ్ళు నిజ నిజాలు చెప్పడం వల్ల ఈ తెలియకుండా స్టార్ట్ అయింది ఈ మార్పు, ఓటర్లో మార్పు.
ఎస్ ఎస్ yes ఏ మార్పు. ఎగ్జాక్ట్.
అది ఎంత టైం తీసుకుంటుంది. అది ఈ ఎలక్షన్స్కి వచ్చేస్తుందా, నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఆ మార్పు బాగా కనిపిస్తుందా, లేదా దీని నుంచే స్టార్ట్ అవుతుందా అన్నది we should ఈ ఈసారి మన ప్రాసెస్ కూడా కొంచెం.